హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. లైవ్లో అయితే ఇప్పుడే సెకండ్ టాస్క్ ఫినిష్ అయింది. prerana వన్ అయింది. ప్రేరణకు ఛాన్స్ వచ్చింది ఆడియన్స్తో అపీల్ చేసుకోవడానికి. సో ముందుగా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లీస్ట్ బిగ్ బాస్ అయిపోయే లోపల ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ చేయాలని ఎయిమ్ అని టార్గెట్ పెట్టుకున్నాను. అది మీ వల్లే సాధ్యమవుతుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేసి చూడండి, దానివల్ల వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. సో ఈ రోజు అయితే అవినాష్ తన ఒరిజినాలిటీని కొంచెం అలా బయటపెట్టి వెంటనే హైడ్ చేసేసాడు అనమాట. రివీల్ చేసినట్టు రివీల్ చేసేసి తన క్యారెక్టర్ని. అసలు ఏం జరుగుతుందంటే బిగ్ బాస్ ఆప్షన్ ఇస్తాడనమాట. అక్కడ ఉండే కంటెస్టెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, టూ టూ పేర్స్గా డివైడ్ అవ్వండి, విన్ అయిన పేరుకి ఓట్ అప్పీల్ చేసుకునే ఛాన్స్ ఇస్తాము అన్నట్టుగా బిగ్ బాస్ చెప్తారు. ఫస్ట్ వచ్చేసి రోహిణి ఏమంటుందంటే నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకుంటే నేను వాళ్ళతో ఆడతాను అంటది. అలాగే gautham నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకుంటే నేను వాళ్ళతో ఆడతాను, అందరూ అలాగే చెప్తారనమాట. ఫైనల్గా ఏమవుతుంది, vishnupriya వచ్చేసి రోహిణి నేను నీతో ఆడాలనుకుంటున్నాను అంటది. సరే రోహిణి ఏమంటది, ఫస్ట్ నాతో ఎవరు వస్తారో ఆడడానికంటే నేను వాళ్ళతో పేరప్ అవుతాను అంటారు కదా. సో vishnupriya రోహిణి పేరప్ అవుతారనమాట. సో ఆ మాట అనగానే prerana nikhil జేబులో చేయబెట్టిందంట, చెప్తుంది అంటే నిఖిల్తో ఆడాలని ప్రేరణకు ఉంది. సో prerana nikhil ఒక పేరు అయిపోతారు. నబీల్ వచ్చేసి నాకు అవినాష్తో ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి నేను అవినాష్తో వెళ్ళిపోతాను అనేసి అనుకుంటారు. మళ్ళీ కొంతసేపటి తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత నబీల్ బాగా థింక్ చేస్తాడు, అరే గౌతమ్కి పేరు లేరంటే ఇంకా గేమ్ ఆడడానికి లేదు, తను ఈ వీక్ నామినేషన్లో ఉన్నాడు, అవినాష్కి ఫైనల్ ఫినాలే టికెట్ ఎలాగో వచ్చింది కాబట్టి సో అవినాష్తో ఆడడం కంటే గౌతమ్తో ఆడితే తనకి హెల్ప్ అవుతుంది కదా గౌతమ్కి అన్నట్టుగా నబీల్ మంచిగా ఆలోచిస్తాడు. బయటకు వచ్చిన తర్వాత నబీల్ అక్కడ అందరు కూర్చో ఉంటారు కదా, నబీల్ అంటాడు, అవినాష్ నేను డెసిషన్ చేంజ్ చేసుకుంటే నీకు ఓకేనా, నేను గౌతమ్తో ఆడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఫినాలే టికెట్ నీకు వచ్చేసింది, సో తను ఈ వీక్ నామినేషన్లో కూడా ఉన్నాడు అను ఉన్నాడు, సో నేను డెసిషన్ చేంజ్ చేసుకుంటే నీకు ఓకేనా అంటే వెంటనే అవినాష్ ఓకే అనేస్తాడనమాట. సో నబీల్ తన డెసిషన్ చేంజ్ చేసుకోవడానికి ఇంకో రీజన్ కూడా చెప్తాడు. అదేంటంటే లాస్ట్ టైం చీఫ్ కంటెండర్ అప్పుడు కూడా తను నాలుగు గేమ్లు ఆడాడు, సెకండ్ వచ్చాడు, బాగా ఆడాడు, అయినా తనని కంటెండర్గా సెలెక్ట్ చేయలేదు, అందుకోసం నాకు ఇది ఈ ఆపర్చునిటీ ఇవ్వాలనిపిస్తుంది అంటే అక్కడ ఒక పాయింట్ లాగుతారు రోహిణి అవినాష్. ఏంటంటే అదేంటది మరి మొన్న నువ్వు వీకెండ్లో బ్లాక్ టికెట్ ఇచ్చావు కదా, మరి ఇప్పుడు ఎందుకు నువ్వు చీఫ్ కంటెండర్ దాన్ని ఆ టాపిక్ తెస్తున్నావు, మరి బ్లాక్ కంటెండర్ ఎందుకు ఇచ్చావు, నీ మాట నువ్వే కాంట్రాక్ట్. అసలు అక్కడ నబీల్ ఏదో పాపం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవినాష్కి చూస్తుంటాడు. అవినాష్ ఒప్పుకొని ఒప్పుకోడు, ఎంతసేపటికి ఎక్స్ప్లెయిన్ చేయని, నేను ఎందుకు చెప్పాను బ్లాక్ టికెట్ గురించి చెప్తాను విను అవినాష్ విను అవినాష్ అంటే ఏదేదో మాట్లాడేస్తాడు. అప్పుడు నబీల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏం చెప్తాడంటే వీకెండ్లో అది కంపల్సరీ అనుకున్న బ్లాక్ టికెట్ ఇవ్వాల్సింది ఎవరికి ఇవ్వాలంటే ఆల్రెడీ తేజకి, నాకు, ప్రేరణకి, విష్ణుప్రియకి బ్లాక్ టికెట్ వచ్చేసింది, ఇంకా ఉండేది అక్కడ రోహిణి, అవినాష్, nikhil, gautham, వీళ్ళు నలుగురిలో ముగ్గురు ఆల్రెడీ చీఫ్ కంటెండర్స్ అయ్యారు. సో నేను ఎలా వాళ్ళని సెలెక్ట్ చేయను కాబట్టి మ్యాండేటరీగా ఎవరినైనా ఒకళ్ళని చూస్ చేసుకోవాలంటే తిను సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి గౌతమ్కి చూస్ చేసుకుంటానన్నా అంతే తప్ప నేను తనకి బ్లాక్ టికెట్ ఇవ్వాలనుకోలేదు, తను బాగా ఆడాడు అనేసి nikhil చెప్తుంటాడనమాట. అందరూ దానికి గౌతమ్కి కూడా నేను ఆ రోజే ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను ఎందుకు బ్లాక్ టికెట్ మ్యాండేటరీ అనుకుని అలా చెప్పాను, లేకపోతే నాకు గౌతమ్కి ఏం మ్యా బ్లాక్ టికెట్ ఇవ్వాలని లేదు అనేసి నబీల్ చెప్తాడనమాట.
అంటే నువ్వు అప్పుడు ఒక మాట చెప్తావు, ఇప్పుడు ఒక మాట చెప్తావు అంటే నబీల్ అంటే లేదు లేదు, నువ్వు కావాలంటే నిఖిల్ని కూడా అడుగు, నిఖిల్ బయటికి రాగానే ఆ డెసిషన్ తీసుకొని కంటెండర్ది నేను చెప్పాను, నీ డెసిషన్ నాకు నచ్చలేదు, gautham కి అన్యాయం జరిగింది, gautham ని కానీ pridhvi ని కానీ సెలెక్ట్ చేయాలి, నువ్వు ఎలా తేజాని సెలెక్ట్ చేస్తావు అనేసి కూడా నేను అడిగాను, కావాలంటే నిఖిల్ని అడిగంటే నిఖిల్ కూడా అదే చెప్తాడు. బట్ అక్కడ ఏంటంటే నిజంగా నిఖిల్ ఈ రోజున తన వాయిస్ వినిపించి ఉండాల్సింది, ఎస్ నాకు ఆ రోజు gautham టాపిక్ తెచ్చి ఉండాల్సిందని నిఖిల్ చెప్పట్లేదు అసలు. నిజంగా నిఖిల్ ఎంత సేఫ్ గేమ్ అనిపిస్తుంది అంటే అంత సేఫ్ గేమ్ అనిపిస్తుంది నాకు నిఖిల్ని చూస్తే. ఇలాంటి టైంలోనే కదా తను స్ట్రాంగ్గా ఇప్పుడు నబీల్ కోసం ఒక వాయిస్ ఇచ్చుంటే ఎంత బాగుండేది. ఇవ్వల నబీల్ వచ్చి అడుగుతుంటే కూడా ఏదో అక్కడ కూడా చెప్పడానికి ఏదో తెగ ఇబ్బంది పడిపోతున్నాడు అనమాట నిఖిల్. బట్ చెప్తాడులేండి ఇలా అన్నాడు నబీల్ అనేసి. తర్వాత వచ్చేసి ఇంకా అవినాష్ రోహిణి పైన పడిపోయి మాట్లాడుతుంటారు. వీళ్ళు ఏమన్నా అంటే గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటారు కదా, ఇప్పుడు అవినాష్తో మాట్లాడుతుంటే అసలు రోహిణి ఎందుకు వస్తుంది అక్కడ, రోహిణి వస్తుంది అనమాట. సో రోహిణి వచ్చేసి మా డెసిషన్ రాంగ్ అలా ఎలా అంటావు, తేజకు మేము ఈక్వల్ ఆపర్చునిటీ ఇవ్వాలనుకున్నామంటే నబీల్ అది అసలు ఎలా ఈక్వల్ ఆపర్చునిటీ అవుతుంది, మీ మీరు ఛాలెంజర్కి కంటెండర్ అవ్వడానికి ఇస్తే అది ఈక్వల్ ఆపర్చునిటీ, కానీ ఆడ మీరు డైరెక్ట్ కంటెండర్ని చేస్తున్నారు, అది ఎలా కరెక్ట్ అవుతుంది? దానికంటే తేజ కంటే gautham ఎలిజిబుల్ కదా, gautham నాలుగు ఆటలు ఆడాడు, సెకండ్ వచ్చాడు, బాగా ఆడాడు, gautham కదా మీరు చూస్ చేసుకోవాలంటే ఒప్పుకోనే ఒప్పుకోరు. అక్కడ ఆ రోజు prerana ఒక మాట అంటది నిఖిల్తో, చూసావా ఇప్పుడు ఇది గ్రూప్ గేమ్ అనడానికి కూడా మనం క్వశ్చన్ లేకుండా చేసావు, నీ పాయింట్ నువ్వు పెట్టలేదని. ఈ రోజు నిఖిల్కి అర్థమై ఉంటుంది తన పాయింట్ వేరే వాళ్ళ పేరు తేకపోవడం వల్ల ఎంత డ్రాబ్యాక్ అయిందనేసి. లేస్తే వాళ్ళు మేము ముగ్గురం కలిసి తీసుకున్నాం, <laughs> మేము ముగ్గురం కలిసి తీసుకున్నాం ఈ డెసిషన్ అంటారు. బా నిజంగా రోహిణి అవినాష్ అయితే ఎంతసేపు వాదించారో. prerana కూడా అంటదనమాట, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్, మా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది, నాకు కూడా ఆ రోజు gautham కరెక్ట్ పర్సన్ అనిపించింది, మీరు తీసుకోవాలంటే prerana కూడా ఏదేదో అంటాడు. prerana అంటాడు అవినాష్ నీలాగా తేజ ఫౌల్, తేజ ఉండి అవును ఇప్పుడు మీరు గెలిచిన వాళ్ళు, రోహిణి ఏమంటదంటే మేము కంటెండర్ కానీ ఏదైనా ఆపర్చునిటీ ఇస్తాం, వాళ్ళు గెలుచుకోవాలి వాళ్ళు గెలుచుకోవాలి, మీరు గెలవలేదు అన్నట్టుగా అంటే మరి తేజ గెలిచాడా అంటే అవును ఇచ్చాము గెలవలేదు వాడు అనేసి రోహిణి అంటది. అదే కదా మేము కూడా చెప్తున్నాం వాడు గెలవలేదు కదా అనేసి prerana అంటది. మళ్ళీ అవినాష్ వచ్చేసి నువ్వు వాడు గెలవలేదంటావేంటి తేజ అను తేజ అను అంటే యాక్చువల్గా రోహిణి వాడు గెలవలేదంటే prerana అదే మాటలో వాడు గెలవలేదనింది. అక్కడ వచ్చేసి నువ్వు వాడు అంటావేంటి తేజ అను తేజ అను పెద్ద సీన్ చేశాడు. మళ్ళీ వచ్చేసి తేజ నీలాగా ఆడలేదు, తేజ అందరిలాగా ఆడలేదు జెన్యున్గా ఆడాడంటే మరి మేము ఎలా ఆడామంటే తేజ ఫౌల్ ఆడలేదు అంటే prerana అనమాట, క్యాచ్ పట్టింది కదా నువ్వు ఫౌల్ ఆడేవు అనేసి. నిజంగా అవినాష్ అయితే ఎంత పెద్ద మాస్క్ అంటే ఇప్పుడు prerana నచ్చట్లేదు అనుకో అది డైరెక్ట్గా చెప్పు, పైకి preranaతో జోకులేసేది, మమ్మీ అనేది జోకులేసేది, మాట్లాడేది, మళ్ళీ అసలు నిజంగా టూ మచ్. prerana అనింది అవినాష్ నువ్వు ఇట్లా మాట్లాడొద్దు, నువ్వు ఏదన్నా అంటే ఫ్లిప్ అంటున్నావు అంటే నేను ఫ్లిప్ ఎక్కడన్నా నేను ఫ్లిప్ ఎక్కడన్నా అంటే ఫ్లిప్ కాదు నువ్వు క్లారిటీ లేదన్నావు కదా ఇందాక నబీల్ని మాట మారుస్తున్నాను అన్నావు కదా అది ఫ్లిప్ ఫ్లిప్ కిందే కదా మీనింగ్ అంటే prerana నువ్వు మధ్యలో రాకు నువ్వు మాట్లాడకంటే నబీల్ అంటాడు అవును నాకు డెసిషన్ ఇప్పుడు నేను తీసుకున్న ఒక డెసిషన్ నాకు అది కరెక్ట్ కాదనిపించింది, మళ్ళీ ఆలోచించాను, మళ్ళీ నేను gautham తీసుకున్నాను, అందులో రాంగ్ ఏంటి అని అడుగుతాడనమాట నబీలు. నిజంగా అవినాష్ రోహిణి అయితే ఎంత అంటే వాళ్ళకే అన్ని ఆపర్చునిటీస్ కావాలి, వాళ్ళకి ఏదన్నా రాకపోతే వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వస్తుంది, మళ్ళీ దాన్ని వెంటనే హైడ్ చేసేసి మళ్ళీ నార్మల్గా మాట్లాడతారనమాట.
మళ్ళీ చాటుకి వెళ్ళేసి వేరే రూమ్కి వెళ్ళేసి అవినాష్ రోహిణి మాట్లాడుకోవడం, నబీలు మంచోడే కానీ ఇట్లా ఇట్లా చేస్తాడు, థర్డ్ పర్సన్ బయటకు వచ్చేస్తాడు, ఆపర్చునిటీ థర్డ్ పర్సన్కి ఇచ్చేస్తాడు. అసలు నబీల్ దగ్గర నుంచి అన్ని రకాల హెల్ప్లు తీసుకున్నారు. నబీల్ని మళ్ళీ ఇప్పుడు అవినాష్ రోహిణి ఫుల్ బ్యాడ్ చేస్తున్నారు, బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు. నబీల్ చేసింది ఏం తప్పు కాదు. నబీల్ నిజంగా ఆ ప్లేస్లో nikhil ఉంటే ఎలా చేసాడు, ఏం మాట్లాడలేకపోయిండేవాడేమో. కానీ నబీల్ మాత్రం బ్యాక్ టు బ్యాక్ రోహిణికి అవినాష్కి అసలు మాటలు లేకుండా చేశాడు. నబీల్ చెప్తున్నాడు, నేను ఎందుకు బ్లాక్ టికెట్ ఇవ్వాలనుకున్నానంటే అది మ్యాండేటరీ అనుకొని ఇద్దామనుకున్నా, నాకు ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి. ఈరోజు నాకు gautham నామినేషన్లో ఉన్నాడు, తనతో ఆడాలనిపిస్తుంది అని తీసుకున్నాడు. ఏం రాంగ్ ఉంది అందులో అసలు? అవినాష్కి అయినా ఫినాలే టికెట్ వచ్చింది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా. అబ్బా అసలు నిజంగా వాళ్ళకి ఆపర్చునిటీ రాకపోతే వాళ్ళు అసలు భరించలేరనమాట. ఇంకా వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ఏంటంటే వాళ్ళు ఇంకా అయిపోయిన తర్వాత ఒక టాపిక్ అక్కడ వదిలేరు, బయటకు వెళ్ళేసి వేరే రూమ్లో కూర్చొని ఆడియన్స్కి కన్వే చేస్తూ ఉంటారు, పోర్ట్రే చేస్తూ ఉంటారు. అది వాళ్ళ టాలెంట్ అంతా అది ప్రో పోర్ట్రే అనమాట. vishnupriya కూడా నేను నీతో ఆడదామని రోహిణిని సెలెక్ట్ చేసుకుంటే అక్కడ ఏదో రోహిణి ఏదో విష్ణుప్రియకి బెనిఫిట్ చేస్తున్నట్టు, యా తను వచ్చి నన్ను అడిగింది కదరా, నేను ఆడకుండా ఎలా ఉంటాను, తనని గెలిపించాలనుకుంటున్నా అంటే nikhil ఒక మాట అంటాడు, ఇద్దరు కలిసి ఆడతారు అనేసి. సో ఆమె ఏదో నీకు విష్ణుప్రియకి ఏదో బెనిఫిట్ చేస్తున్నట్టు రోహిణి అనమాట. రోహిణి ఏదో తోపు స్ట్రాంగ్ ప్లేయరు, ఇంకా నా వల్ల vishnupriya గెలుస్తుంది అన్నట్టు మాట్లాడుతుంది అక్కడ. అసలు నాకు అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించింది. ఎవరు nikhil కూడా ఎప్పుడు చెప్పలే అట్లా నా వల్ల ఇప్పుడు prerana గెలవబోతుందని. రోహిణి బిల్డప్ అలా ఉందన్నమాట vishnupriya గురించి. ఒక ఆడియన్స్కి పోర్ట్రే చేయడం, విష్ణుప్రియకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, విష్ణుప్రియకి నువ్వేమి ఇవ్వట్లా vishnupriya. అసలు vishnupriya అక్కడ వాంటెడ్లీ రోహిణిని సెలెక్ట్ చేసుకుంది. నాకేమనిపించిందంటే ఈ వీక్ టఫ్ కాంపిటీషన్ ఓట్లలో ఉండేది రోహిణికి విష్ణుప్రియకి అని విష్ణుప్రియకి తెలుసు. అందుకే vishnupriya గేమ్ రోహిణితో ఆడి రోహిణిని కొంచెం తక్కువ చేసి తను గేమ్ బాగా ఆడితే తను హైలైట్ అవుతుందని vishnupriya తనని సెలెక్ట్ చేసుకుందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఛాన్స్ ఇచ్చినప్పుడు తను నిఖిల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, గౌతమ్ని ఎవరు సెలెక్ట్ చేసుకోరు కాబట్టి గౌతమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, నబీల్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు vishnupriya. కానీ ఫస్ట్ రోహిణి పేరు చెప్పింది. తను ఎందుకు రోహిణి పేరు చెప్పింది అంటే నాకు అనిపించింది వాంటెడ్లీ తను రోహిణి పేరు చెప్పింది. ఇద్దరు అమ్మాయిలు ఆడేటప్పుడు ఇప్పుడు సపోజ్ vishnupriya ఒక నిఖిల్తో ఒక టీమ్ అప్ ఆడితే nikhil డామినేట్ చేస్తాడు గేమ్లో, లేదా గౌతమ్తో ఆడితే gautham డామినేట్ చేసే ఛాన్స్ ఉంది. అదే రోహిణితో ఆడితే ప్రాబబ్లీ vishnupriya రోహిణిని డామినేట్ చేయొచ్చేమో ఆ ఇద్దరు టీంలో అన్న ఉద్దేశంతో సెలెక్ట్ చేసిందేమో vishnupriya అని నా అజంప్షన్. మేబీ అది రాంగ్ కూడా అయి ఉండొచ్చు, నాకు అలా అనిపించింది. On the other hand Rohini మాత్రం నేను ఛాన్స్ ఇచ్చాను విష్ణుప్రియకి అన్నట్టు తను పోర్ట్రే చేస్తుంది అనమాట. సో ఫైనల్గా మూడు టీంలు అయిపోతాయి, అవినాష్ సంచాలక్ అనమాట. నేను అనుకున్నా గౌతమ్కి నబీల్కి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది విన్ అవ్వడానికి, బాగా అబ్బాయిలు ఇద్దరు ఉన్నారు కాబట్టి అనుకున్నా. అక్కడ చూస్తే వాళ్ళే ఫస్ట్ అయిపోయారు, పాపం అవుట్ అయిపోయారు. ఏంటంటే ఆ బ్రిక్స్తో టా టవర్ కట్టాలి, ఆ టవర్ని ఆపోజిట్ టీం నుంచి బాల్స్తో కొడుతూ ఉంటారనమాట. ఒక ప్లేయర్ సేఫ్ గార్డ్ చేస్తూ ఉంటారు ఆ టవర్ని, మీ ఇంకొక ప్లేయర్ బాల్స్ విసిరేస్తూ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ vishnupriya Rohini ఒక టీం కదా, vishnupriya టవర్ని సేఫ్ చేస్తూ ఉంటుంది. ఆపోజిట్ టీమ్స్ నుంచి బాల్స్ వేస్తూ ఉంటారు ఆ టవర్ని పగ పడగొట్టడానికి అనమాట. Same. So first Nabeel Gautham వాళ్ళ టవర్ పడిపోతుంది, ఎందుకంటే నబీల్ సేఫ్ గార్డ్ చేస్తుంటాడు, gautham బాల్స్ విసిరేస్తూ ఉంటాడు అనమాట. నబీల్ తగిలే ఆ టవర్ కింద పడిపోయి అది చూసుకోడు పాపం నబీల్. నబీల్ బాగా ఆడదాం అనుకుంటాడు కానీ చూసుకోడు, పోతుంది వాళ్ళ టవరే ఫస్ట్. సో నబీల్ కూడా బయటకు వచ్చి టార్గెట్ చేస్తూ ఉంటాడు. ఇంకా vishnupriya నిజంగా prerana అయితే సూపర్, వాళ్ళకి ఎన్ని బాల్స్ తగిలినాయో అయినా కానీ వాళ్ళు చాలా బాగా ఆడారు. prerana vishnupriyaనే కాదు, రోహిణి కూడా బాగా ఆడింది అనమాట. ముగ్గురు అమ్మాయిలు చాలా టఫ్గా బాగా ఆడారు. nikhil బాగా ఆడారు, వీళ్ళు నలుగురు బాగా ఆడారు అనిపించారు. అమ్మాయిలు అయితే హైలైట్. ఇంకా prerana vishnupriya అయితే వాళ్ళకి బాల్స్ తగులుతూనే ఉన్నాయి, అయినా చాలా బాగా ఆడారు, లాస్ట్ దాకా ఉన్నారు. prerana వాళ్ళు విన్ అవుతారు అనమాట, prerana nikhil team. ఇంకా సో ఆ రౌండ్లో వాళ్ళు విన్ అవుతారు. ఇక్కడ ఇంకోటి చెప్పాలి, ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే gautham ఈరోజు అందరితో ఫ్రెండ్లీగా ఉన్నాడు. మనం స్టార్టింగ్ వీక్స్లో gautham ఎలా చూసామో ఈరోజు నాకు అలా అనిపించింది. ఇలా ఉంటే gautham గేమ్ బాగుంటుంది. తను ఏదో సోలో సోలో అనుకుని తన గేమ్ పాడు చేసుకున్నాడు, కానీ తను సోలో సోలో అనుకోకుండా ఉంటే తన గేమ్ ఇంకా బాగుండేది. యాక్చువల్గా వాళ్ళ అన్నయ్య వచ్చి ఆ gautham గేమ్ చెడగొట్టినట్టు నాకు అనిపించింది. బట్ ఈరోజు అయితే తను ఎక్కువ ఫ్రెండ్ అందరితో ఫ్రెండ్లీగా ఉన్నాడు. vishnupriyaతో కొంచెం ఎక్కువ ఫ్రెండ్లీగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. తను వాంటెడ్లీ vishnupriyaతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, ఆ హౌస్లో తనకి ఎవరో ఒకళ్ళు అవసరమని gautham నిన్న అర్థమైందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే తను కొంచెం ఈరోజు vishnupriyaతో క్లోజ్ అవడానికి ట్రై చేస్తున్నాడు. ఫ్రెండ్ అంటే సి ఒక హౌస్లో మనకి ఏదన్నా షేర్ చేసుకోవడానికి ఒక ఫ్రెండ్ అవసరం, అది ఖచ్చితంగా. vishnupriya ఉన్న వాళ్ళల్లో నన్ను అడిగితే ఇప్పుడున్న వాళ్ళల్లో ఆ హౌస్లో తను ఒకటి కొంచెం జెన్యున్, అంటే బ్యాక్ ఒక కుట్రలు ముందు ఒక కుట్రలు, గేమ్ ఎలాగైనా గెలిచేయాలి ఎలాగైనా చేసేయాలని కాకుండా తను ఏదో తను ఆడుకుంటుంది. ఇంకొక విషయం మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడున్న హౌస్ మేట్స్లో ఎవరైనా విష్ణుప్రియాటిని vishnupriyaని అసలు ప్రయారిటీ అనుకోరు. ఆ అమ్మాయికి ఎవరు ఫస్ట్ హెల్ప్ చేయరు. gautham ఎలా అయితే నాకు ఈ హౌస్లో ఎవరు హెల్ప్ చేయడానికి చెప్పుకుంటూ ఉంటాడో మాటి మాటికి, vishnupriya చెప్పుకోకపోయినా vishnupriyaకి ఆ హౌస్లో అసలు ఎవరు హెల్ప్ చేయరు. మీరు అబ్జర్వ్ చేస్తే vishnupriya వెళ్ళి pridhviకి హెల్ప్ చేయడం కానీ, vishnupriya వెళ్ళి ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ, అంతేగాని vishnupriyaకి అక్కడ ఫస్ట్ ప్రయారిటీ పెట్టి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరనమాట. ఇప్పుడు అవినాష్ అనుకోండి రోహిణి ప్రయారిటీ, రోహిణి అనుకోండి అవినాష్కి ప్రయారిటీ, అలా అనమాట. సో gautham ఎవరు ప్రయారిటీగా తీసుకోరు, vishnupriyaని ఎవరు ప్రయారిటీగా తీసుకోరు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ ఫస్ట్ నుంచి కొంచెం ఫ్రెండ్స్ అయి ఉంటే గేమ్ ఇంకోలా ఉండేది ఇద్దరిది, vishnupriyaది కూడా. బట్ తను బట్ ఇప్పుడైతే gautham ట్రై చేస్తున్నట్టు నాకు అనిపించింది. vishnupriya vishnupriya సైడ్ కంటే కూడా gautham సైడ్ ఎక్కువ అనిపిస్తుంది, vishnupriyaతో కొంచెం ఫ్రెండ్షిప్ చేద్దాం అన్నట్టుగా. సో అదనమాట. సెకండ్ రౌండ్ వచ్చేసరికి ఫస్ట్ nikhil nikhil కాదు gautham ఇంకా నబీల్ గేమ్లోంచి అవుట్ అయిపోతారు. vishnupriya ఇంకా రోహిణిలోంచి ఒకళ్ళని విత్ సెకండ్ రౌండ్కి సెలెక్ట్ చేస్తామంటే రోహిణి వెళ్తుంది అనమాట సెకండ్ రౌండ్కి, vishnupriya వెళ్ళదు. యాజ్ యూజువల్ అంతే కదా, రోహిణి వి prerana వీళ్ళు ఎక్కడుంటే వాళ్ళే అన్నిట్లో ముందు ఉండాలనుకుంటారు. సో సెకండ్ రౌండ్కి వచ్చేసరికి డిస్క్స్ ఉంటాయి అనమాట. మనం చూస్తుంటాం కదా సో ముగ్గురికి ఒక టేబుల్ మీద మూడు కోర్టులు ఉంటాయన్నమాట. ఈ డిస్క్స్ వీళ్ళ కోర్టులోంచి అవతల కోర్టులోకి త్రో చేయాలి. ఎవరి కోర్టులో అయితే లెస్ నెంబర్ ఆఫ్ డిస్క్స్ ఉంటాయో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. సో అక్కడ గేమ్ అయితే సరిగ్గా చూపించలేదు లైవ్లో. మేబీ దాన్ని ఏమైనా మెయిన్ ఎపిసోడ్లో చూపిస్తాడేమో. రోహిణి కీప్ ఆన్ చెప్తుంది, నా కోర్టులోకి ఎక్కువ వేస్తున్నారు, నా కోర్టులోకి ఎక్కువ వేస్తున్నారు, నాలుగు నాలుగు వేస్తున్నారు, ఒకటొకటే స్లైడ్ చేయాలి అంటుంది. బట్ ఎట్ the end అక్కడ చూస్తే nikhil దాంట్లో నైన్టీన్ ఉన్నాయి. మరి ఎక్కువ ఎక్కువ రోహిణి దాంట్లో తోస్తే nikhil దాంట్లో నైన్టీన్ ఎందుకుంటే, nikhil కూడా ఇంకా వాళ్ళ అమ్మాయిలు అయ్యేసరికి ఏం మాట్లాడలేకపోయాడు. nikhil దాంట్లోనే ఎక్కువ తోసేశారనమాట, మూడు నాలుగు. ఇంకా రోహిణితో ఆర్గ్యూ చేయలేక, ఈ ప్రేరణతో ఆర్గ్యూ చేయలేక కామ్గా ఉన్నాడు అనమాట nikhil. prerana అయితే విన్ అయింది. prerana దాంట్లో జీరో ఉన్నాయన్నమాట. గేమ్ అయిపోయిన తర్వాత కూడా రోహిణి అసలు వదలట్లేదు, నాకు నా దాంట్లో ఎక్కువ వేసేసారు, నా దాంట్లో ఫౌల్ ఆడారు అన్నట్టుగా చెప్తుంది. మనకు అది తెలీదు, లైవ్ చూస్తే తప్ప, ఎపిసోడ్ చూస్తే తప్ప నిజంగా ఎవరి తప్పని. ఒకటైతే నేను చెప్పగలను, ఇప్పుడు నైన్టీన్ డిస్క్స్ nikhil దాంట్లో ఉన్నాయి, ట్వెల్వ్లో ఎన్నో రోహిణి దాంట్లో ఉన్నాయంటే ఇప్పుడు వాళ్ళు నిజంగా ఫౌల్ ఆడి ఇద్దరు తోసేసి ఉంటే రోహిణి దాంట్లో కదా ఎక్కువ ఉండాలి. మరి nikhil nikhil దాంట్లో నైన్టీన్ ఎలా ఉంటాయి ఏమో మరి చూడాలి మెయిన్ ఎపిసోడ్లో ఏముంటుందో. బట్ ఎపిసోడ్ అది ఆ గేమ్ అయిపోయిన తర్వాత తర్వాత ఎప్పటికో చూసుకొని నిఖిల్తో అంటుంది, నీ దాంట్లో ఏంట్రా అన్ని ఉన్నాయి, మరి నైన్టీన్ ఉన్నాయి ఏంటి అనేసి. సో మేబీ తను nikhil దాంట్లో తక్కువ ఉన్నాయి అనుకున్న మాటలన్నీ అనేసిందో ఏంటో తెలియదు. బట్ నీ రోహిణిలో అయితే క్లియర్గా టెన్షన్ కనిపిస్తుంది అనమాట. నామినేషన్లో ఉన్న ప్రెషర్ అదంతా బాగా కనిపిస్తుంది. కానీ తను బాగా ఆడడానికి ట్రై చేస్తుంది అనమాట. అది మనం మెచ్చుకోవాలి. ఆ అమ్మాయిలో తను కష్టపడి ఆడి ఎట్లయినా విన్ అవ్వాలనే కసి మాత్రం రోహిణిలో బాగా కనిపిస్తుంది, అలాగే ప్రేరణలో కూడా అనమాట. సో మొత్తానికి prerana విన్ అయింది. prerana చాలా హ్యాపీగా ఫీల్ అయింది తనకి ఛాన్స్ వచ్చినందుకు. సో gautham అందరు తనని అప్రిషియేట్ చేశారు, కంగ్రాట్స్ చెప్పారు, అంతా బాగుంది. gautham అయితే నాకు ఈరోజు నచ్చాడు, అందరితో ఫ్రెండ్లీగా ఉన్నాడు, సోలో సోలో అని గేమ్ చెడగొట్టుకోకుండా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.